Hi viewers, welcome back to our channel. Late చేయకుండా వీడియో చూసేద్దాం. ప్రతిసారి నో చెప్పిన వాళ్ళ మీద కోపం రాకుండా ఒక్కసారి ఆ నోలో ఉన్న నౌని చూడండి. గుర్తుపెట్టుకో, ప్రతి నోకి ఒక నౌ ఉంటుంది. ఈరోజు మన జీవితంలో నో అనిపించేదే ఎందుకు మంచిదో తెలుసుకుందాం. ఒకవేళ మీరు చిన్న పిల్లవాడు అని అనుకుందాం. చాక్లెట్ అడిగారు, అమ్మ చెప్పింది నో, మీరు బాధపడతారు. కానీ రెండు రోజుల తర్వాత అదే చాక్లెట్ అమ్మ గిఫ్ట్గా ఇచ్చింది. అప్పుడు అర్థమవుతుంది ఆ నో అంటే ఇప్పుడు కాదు అన్నమాట. కానీ టైం వచ్చినప్పుడు అదే వస్తువును అమ్మ ఇచ్చింది. అలాగే మన జీవితంలో కూడా మనకు నో అనిపించే సిచ్యువేషన్స్ చాలా వస్తాయి. జాబ్ రిజెక్ట్ అయింది, ప్రపోజల్ ఫెయిల్ అయింది, ఆఫర్ రాలేదు, ఇలా. కానీ ఆ నో శాశ్వతం కాదు. ఒకరోజు అదే నో ఒక నౌ అవుతుంది. Steve Jobs ఆయననే తన కంపెనీ యాపిల్ నుంచి బయటకు తీసేశారు. నో అన్నారంటేనే అన్నట్టు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అదే యాపిల్లో సీఈఓగా తిరిగి వచ్చాడు. అది ఆయన నౌ. టాలీవుడ్ లో కూడా చూడండి, విజయ్ దేవరకొండకు మొదటి ఆరు సినిమాలు ఫ్లాప్. ప్రొడ్యూసర్స్ అందరూ అన్నారట నో. కానీ అర్జున్ రెడ్డి తర్వాత అందరూ అన్నారు నౌ. మన చేతిలో ఏముంది అంటే ఆ నోను తీసుకొని కోప్పడకుండా, బీపీలు తెచ్చేసుకోకుండా మనం రెడీగా ఉండాలి. ఎందుకు? ఎంతవరకు నో వస్తుందో అంతవరకు మనం ప్రిపేర్ అవ్వడానికి. ప్రతిసారి ఒక డోర్ మూసినా ఆ వెంటనే మీరు ఇలా ఆలోచించండి, ఈ నో అంటే నేను ఇంకా రెడీ కాలేదు అని. కానీ నా నౌ తప్పకుండా వస్తుంది. ఒక అవకాశాన్ని నువ్వు కోల్పోతే నీలోనే ఇంకో అవకాశం ఉత్పన్నం కావాలి. మీరు నేర్చుకుంటూ ఉండాలి. మీ స్కిల్స్ పెంచాలి, మీ పేషెన్స్ పెంచాలి, మీ ఫోకస్ పెంచాలి. నో అన్న వాళ్ళు మీ ప్రయాణంలో ఒక దిక్సూచిలా ఉంటారు. ఎంత కష్టం వచ్చినా, ఎంత ఆలస్యమైనా మీ నౌ ఖచ్చితంగా వస్తుంది. కానీ మీరు ఆపకూడదు, నిలబడాలి. సో నెక్స్ట్ ఎప్పుడైనా ఎవరైనా నో అన్నప్పుడు మీరు నవ్వండి. గుర్తుపెట్టుకో, ప్రతి నోకి ఒక నౌ ఉంటుంది. మీకు కూడా ఒక no to now story ఉందా? అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మోటివేషనల్, ఎమోషనల్ మిత్ వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తాయి. మిస్ అవ్వకూడదు అంటే సబ్స్క్రైబ్ చేయాలి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయొచ్చుగా.